బాపట్ల జిల్లా కొల్లూరు మండలం తిప్పలకట్టలో కృష్ణానది వరదల్లో ముంపునకు గురైన పొలాలను ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పరిశీలించారు. వరదలు వచ్చిన ప్రతిసారి కృష్ణానది ఒడ్డు కోతకు గురై పొలాలు నదిలో మునుగుతున్నాయని రైతులు ఎమ్మెల్యేకు వివరించారు. సమస్యను సీఎం దృష్టికి తీసుకెళ్లి శాశ్వత పరిష్కారం చూపిస్తామని ఎమ్మెల్యే రైతులకు హామీ ఇచ్చారు. వచ్చే వేసవి నాటికి పనులు ప్రారంభిస్తామన్నారు. పొలాలు నీట మునగకుండా గ్రాయిన్స్ నిర్మిస్తామన్నారు.
కొల్లూరు మండలం లంక గ్రామాలు ప్రతి ఏటా వరద ముంపుకి గురవుతూ ఉన్నాయి. ఇక్కడ నది విపరీతంగా కోతకు గురైపోతూ ఉంది. రైతులకు సంబంధించినటువంటి సొంత పొలాలన్నీ కూడా నదిలో కలిసిపోతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఈ సమస్య పెరుగుతూ ఉంది. దీనికి ఎక్కడో చోట కొంతమేరకన్నా అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి మరి మా రైతాంగం చెప్తున్నటువంటి సూచనలు, సలహాలు కూడా తీసుకుంటున్నాం. గ్రాయిన్స్ నిర్మాణం చేయాలనేది ప్రధానంగా వాళ్ళందరూ కూడా సూచిస్తున్నటువంటి అంశం. ఖచ్చితంగా ఈ సంవత్సరం మాత్రం వాటిని ఆ కోతకి గురయ్యేదాన్ని ఎంతో కొంత తగ్గించడానికి ఆ గ్రాయిన్స్ నిర్మాణం మాత్రం ఖచ్చితంగా చేపట్టడానికి చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.